హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. పండుగలు ఇంకా ప్రత్యేకమైన సందర్భాల్లో ఈజీగా తక్కువ టైంలో త్వరగా అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోటి కొత్తగా ఏమైనా ట్రై చేయాలంటే ఈ బటర్స్కాచ్ పాయసం పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇది తక్కువ టైంలో ఈజీగా చేసుకోవటమే కాకుండా అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోటి కొత్త రుచితో అందరికీ నచ్చుతుంది. ఈ పాయసం తయారు చేయడానికి ముందుగా ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మిగిలిన నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లో కొంచెం నెయ్యి తీసుకొని అందులో ఒక 3 స్పూన్స్ చక్కెర వేసి దాన్ని కరిగే వరకు ఇలా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల చక్కెర అంతా మెల్ట్ అయ్యి పూర్తిగా కరిగి గోల్డెన్ కలర్లోకి మారుతుంది. ఇలా గోల్డెన్ కలర్లోకి మారినప్పుడు ఇందులో ఒక 10 జీడిపప్పు వేసి కలుపుకోవాలి. జీడిపప్పు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసిన ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక అరకప్పు చక్కెర తీసుకొని సేమ్ అదే ప్రాసెస్లో నీళ్లు వేయకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కలుపుతూ చక్కెర అంతా కరిగే వరకు కలుపుతూ క్యారమలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ పై 3 కప్పుల పాలు తీసుకొని వేడి చేసుకోవాలి. చక్కెరని ఇలా కలుపుతూ నిదానంగా పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. మీరు నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు చక్కెర పూర్తిగా మెల్ట్ అయ్యి గోల్డెన్ కలర్లోకి మారుతుంది. కానీ ముందుగా లాగా మరీ ఎక్కువ రంగు రాకుండా కొంచెం గోల్డెన్ కలర్ రాగానే ఇందులో ఒక అరకప్పు వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కనుంచుకోవాలి. ఈ టైంలో మనం వేరొక స్టవ్ పై ఉంచుకున్న పాలు వేడెక్కి ఉంటాయి. ఈ వేడెక్కిన పాలల్లో ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియా అంతా ఉడికే వరకు ఒక 4-5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ 3 కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు సేమియాకి 3 కప్పుల చిక్కటి పాలు కరెక్ట్గా సరిపోతాయి.
ఇలా 5-6 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత సేమియా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు చక్కెర వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు చక్కెర వాడుతున్నాను. మీరు తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే ఈ స్టేజ్లో ఇంకొంచెం ఎక్కువ చక్కెర వేసుకోవచ్చు. ఇలా పావు కప్పు చక్కెర వేసిన తర్వాత బాగా కలిపి చక్కెర అంతా కరిగే వరకు మరొక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత ముందుగా క్యారమలైజ్ చేసి పెట్టుకున్న చక్కెరను కూడా వేసి కలుపుకోవాలి. ఇది వేయగానే పాయసం గోల్డెన్ కలర్లోకి మారి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. దీనివల్లనే పాయసానికి ప్రత్యేకమైన రుచి కూడా వస్తుంది. ఈ చక్కెరంతా బాగా కరిగే వరకు పాయసాన్ని మరొక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత యాలకుల పొడి ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా క్యారమలైజ్ చేసుకొని జీడిపప్పు చక్కెర మిశ్రమాన్ని ఇలా గట్టిగా లాగ్గానే చల్లారిపోయి ఉండటం వల్ల ప్లేట్ నుండి ఈజీగా వస్తుంది. దీన్ని ఒక పప్పు గుత్తికి కానీ చపాతీ కర్రకు కానీ కొంచెం నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉంచుకోవాలి. పాయసాన్ని సర్వ్ చేసే ముందు పైన ఇది చల్లుకుంటే అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ బటర్స్కాచ్ ఫ్లేవర్తో పాయసం కొత్త రుచితో చాలా టేస్టీగా ఉంటుంది. ముందే వేసేస్తే ఇది కరిగిపోవటం వల్ల అంత టేస్ట్ తెలీదు. తినే ముందు పైన చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్త రుచితో ఈ పాయసం ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.